హాయ్, నమస్తే, welcome to my channel. Survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, మీ అందరిలో నేను ఉండాలండి. ఈరోజు వీడియో ఒక తమ్ముడు కామెంట్లు అడిగాడండి, మేస్త్రి గారు మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నామండి, ఇరవై ఐదు ఇంటూ ముప్పై మా సైటు, అందులో ఎన్ని పిల్లర్లు వేయాలి చెప్పండి అని అడిగారు. కంపల్సరీ చెప్తాను తమ్ముడు. అయితే అది మీ సొంత అభిప్రాయం మీద ఉంటుంది. ఇరవై ఐదు ఇంటూ ముప్పై అంటే నాకు తెలిసి ఇప్పుడున్న జగనన్న కాలనీలో మీకు వెడల్పు కొద్దిగా పెరిగిందేమో తప్ప సేమ్ జగనన్న కాలనీ అనుకోండి. కాకపోతే మీరు కామెంట్లో ఏ దిశలో ఉంది అంటే మీకు రోడ్డు ఉత్తరం వైపు వచ్చిందా, తూర్పు వైపు వచ్చిందా, దక్షిణం వైపు వచ్చిందా, పడమటి వైపు వచ్చిందా, ఇవేవి మెన్షన్ చేయలేదు నాకు. ఎందుకంటే ఒక్కొక్క దిశలో ఇప్పుడు తూర్పుకి వచ్చినా ఉత్తరానికి వచ్చినా ఒక విధంగా ఉంటుంది, దక్షిణానికి కానీ పడమటకు కానీ వస్తే ఇంకో విధంగా ఉంటుంది. కాకపోతే నైంటీ నైన్ పర్సెంట్ అందులో ఆరు కాలమ్స్లు వేసుకుంటే సరిపోద్ది అంటారమ్మా. మీకు వీలైతే పర్సనల్గా నన్ను కాంటాక్ట్ చేస్తే నేను చెప్తాను సైట్కి సంబంధించి, మీరు నాకు సైట్ చూపించగలిగితే. లేదు మాది వేరే ఏరియా మీది వేరే ఏరియా అనుకుంటే మీకు అక్కడ లోకల్లో మేస్త్రులు ఎవరున్నా మీకు అనుభవమైన వాళ్ళు తీసుకురండి. నైంటీ నైన్ పర్సెంట్ ఆరు పిల్లర్లు మాత్రం కంపల్సరీ పడతాయి, ఆరు పిల్లర్లు పడతాయి. మీకు ఉత్తరం వైపు రోడ్డు ఉంటే ఆరు పిల్లర్లు వేసుకొని మీకు తూర్పు వైపు ఒక చిన్న కారిడోర్ లాగా, అంటే బండి లోపలికి వెళ్ళిపోయి వే వదులుకుంటూ కూడా ఇల్లు కట్టుకోవచ్చు. లేదు మీకు తూర్పు వైపే దువ్వారం వచ్చినట్లయితే ఇంకా బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు. కాకపోతే మీకు నేను క్లియర్గా చెప్పాలి అంటే మీకు పొడవు ఇంటి వెడల్పుతో పాటు ఏ దిశ నుండి ఏ దిశకు ఉందో కూడా ఒక్క క్లియరెన్స్ ఇవ్వాలి మీరు నాకు. అర్థమైందా? నాకు కొద్ది క్లియరెన్స్ ఇస్తే నీకు నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఇవ్వగలుగుతాను. దయచేసి నా మనవి అదేనండి, ఎవరైనా కామెంట్లో పెట్టినప్పటికి కూడా అడిగేది ఏదనేది క్లారిటీగా అడగండి. మీరు అలాగ అడగడం వల్ల నేను చెప్పడానికి వీలు ఉంటుంది. ఇప్పుడు పలానా మేస్త్రి గారికి కామెంట్ పెట్టాను, ఆయన రిప్లై ఇవ్వడం అని నన్ను తర్వాత తిట్టుకున్నా దానికి నేనేం బాధ్యుని కాను కదా.
మీకున్న సైట్కి ఆరు పిల్లర్లు పడతాయి. మీరు తొమ్మిది అడుగు వేసుకోవచ్చు, తొమ్మిది పదిహేను వేసుకోవచ్చు. ఇప్పుడున్న పిల్లర్లో తొమ్మిది తొమ్మిది వాడట్లేదు కాబట్టి తొమ్మిది ఇంటూ తొమ్మిది వాడకండి. మీకు మీరు పెట్టిన కామెంట్కి ఆన్సర్ అనేది ఆరు పిల్లర్లు పడతాయి. ఓకేనమ్మా? సర్వే జనా సుఖినో భవంతు.